మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి, కాకపోతే వెనకాల కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఆ సౌండ్కి అయితే ఇంకా డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. ఇంకా అందుకని నేను మళ్ళీ ఎక్స్ట్రాగా ఇంకో వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను పిల్లలు నేను టిఫిన్ తినేసిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, టిఫిన్లు అవి కంప్లీట్ అయ్యేటప్పటికైతే పరిస్థితి ఇలా ఉంది. నేను పాప క్యారేజ్ ఇవ్వాలని ముందైతే రసం కూడా వండేసాను, అలాగే రైస్ కూడా పెట్టానండి. ఇంక ఈరోజు పిల్లలిద్దరికీ నాకే అనమాట వంట. తినైతే పనుండి బయటికి వెళ్ళిపోయారు. ఇంక అందుకని శనగపప్పు కర్రీ చేద్దామని శనగపప్పు అయితే తీసి పక్కన పెట్టాను. ఒకసారి మార్నింగ్ టిఫిన్స్ అయిన తర్వాత వంటగది పరిస్థితి చూడండి. ఇదిగోండి, మజ్జిగ కలుపుకున్నవి, జ్యూసులు చేసుకున్నవి, ఇంకా టిఫిన్లు తిన్నవి. పిల్లలు చూడండి టిఫిన్లు తిన్నవి. ఈ రోజునైతే మార్నింగ్ నేను పల్లీ చట్నీ ఇంకా పునుకులు అయితే చేశానండి. కొంచెం ఇడ్లీ రుబ్బు ఉండిపోయిందనమాట. ఇంక అందులోనైతే కొంచెం గోధుమ పిండి వేసి చేశాను. నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో అప్లోడ్ చేశాను కదా. శనగపప్పు అయితే ముందు నేను నానబెట్టేసుకుంటున్నానండి. ఈలోపు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ ఇవన్నీ కట్ చేసుకొని కూరకైతే రెడీ చేసుకునేటప్పటికి కొంచెం నానుతుందని చెప్పి ఒకటిన్నర గ్లాస్ అయితే నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఒక రెండు సార్లు అయితే ఇది వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుంటే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం కర్రీ అయితే నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఒక వన్ అవర్ నానిందనుకోండి నార్మల్గా వండుకున్నా బాగానే ఉంటుంది. కానీ అప్పటికప్పుడు చేసుకునేటప్పుడు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానిందనుకోండి, కుక్కర్ పెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది. టేస్ట్ అయితే ఏం తేడా రాదండి. సేమ్ చికెన్ మటను వండితే ఎలా ఉంటుందో స్మెల్ కూడా అలాగే వస్తుందండి వండేటప్పుడు. నేను ఇప్పుడు కుక్కర్లోనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇదిగోండి మా పనావిడి లోపు అయితే వచ్చింది. మొత్తం క్లీన్ చేసి గిన్నెలన్నీ సింక్లో వేసి పని చేయడం అయితే స్టార్ట్ చేసిందండి. ఇంకా ఆవిడ వచ్చిందంటే నాకు చాలా పని అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అవన్నీ క్లీన్ చేసేస్తుందండి. ఇంక ఈ వంట అయిపోయేటప్పటికి ఇంకా గ్యాస్ది ఇవన్నీ కడుక్కొని క్లీన్గా నీట్గా పక్కన పెట్టేసుకుంటే ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు పని అయితే లేనట్టు ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం తిన్న గిన్నెలు కూడా కొంచెం నేనైతే కడిగేసుకుంటాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటీ వేసుకోవాలి. టమాటీ మగ్గడానికి అయితే కొంచెం సాల్ట్ నేను యాడ్ చేసుకుంటున్నాను. అంటే కూరకు సరిపోయేటట్టే వేసేస్తున్నానండి. సాల్ట్ వేసుకుంటే శనగపప్పు ఉడకదని అయితే అస్సలు అనుకోకండి. ఇందులోనైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను.
కుక్కర్ పెడతాం కాబట్టి సాల్ట్ వేసినా సరే శనగపప్పు అయితే ఉడికిపోద్దండి. అందులోకి ఈ మొత్తం ప్రాసెస్ చేసేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది కదా, ఈలో బాగా నానింది కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇది బాగా దగ్గరికి టమాటీ కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన అది పోయింది కదండి, వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ పచ్చిశనగపప్పుతో పాటు బంగాళదుంప, వంకాయ, మిల్ మేకరు ఇవి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈరోజు ఇంకా ముగ్గురికే కాబట్టి ఇంకా అవన్నీ వేస్తే కూర ఎక్కువైపోద్దండి. ఇంకా మధ్యాహ్నం వండింది అయితే నైట్కి తినరు. ఇంకా అందుకని నేనైతే ఓన్లీ శనగపప్పే కర్రీ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇలా ఓన్లీ శనగపప్పుతో కర్రీ ఎవరైనా చేసుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఇది ఎప్పుడైనా ఒక వన్ మంత్లో అలా ఒకసారి ఎప్పుడైనా చేస్తాను. నాకు ఈ కూర అంటే చాలా ఇష్టం. ఇప్పుడు శనగపప్పు కూడా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న వాటర్ ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ వాటరు మనం ఆల్రెడీ శనగపప్పును మూడు సార్లు కడిగాం కాబట్టి ఆ వాటరే వేసుకుంటే కూర అయితే కొంచెం చిక్కగా వస్తుందండి, గ్రేవీ లాగా. ఈ లోపు అయితే కుక్కర్ విజిల్లు వస్తున్నాయి. ఇదిగోండి ఈవిడైతే మొత్తం గిన్నెలన్నీ తోమేస్తుంది. నేనైతే ఐదు విజిల్లు వేయించానండి. ఇంకా ఆఫ్ చేస్తాను. కుక్కరు విజిల్ తీసి చూసిన తర్వాత వాటర్ ఉంటే మళ్ళీ మగ్గబెడతాను అనమాట. ఈలో పాపకైతే నేను క్యారేజ్ నేనే పట్టుకొని వెళ్ళి ఇవ్వాలండి. ఈరోజు తను బయటికి వెళ్ళిపోయారని చెప్పాను కదా, ఇంక అందుకని జస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా శారీ అయితే చేంజ్ చేసుకుంటున్నానండి. ఈరోజు బయటికి వెళ్ళేటట్టు ఉండేది, శారీ అయితే కట్టలేదు. ఇంకా కాలేజ్కి ఇంకా ఈ శారీ కట్టుకొని వెళ్తే బాగోదు కదా, అందుకని అనమాట. ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చేటప్పటికి ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. బయటకు చూస్తుంటే మాత్రం బాబోయ్ ఇంత ఎండగా ఉంది, ఎలా వెళ్తాను ఏటని అనుకుంటున్నాను అనమాట. హెల్మెట్ అది పెట్టుకుంటాం కాబట్టి ఏం తెలియదండి. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం ఆ ఎండ ఎంత వేడిగా ఉందో తెలుస్తుంది. రోజు వెళ్ళే వాళ్ళకైతే పర్వాలేదు కానీ ఇలా మధ్య మధ్యలో వెళ్తే మాత్రం అలా అనిపిస్తుంది అనమాట. నాకు ఇంత ఎండగా ఉంది, ఈ ఎండలో రోజు వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తున్నారో ఏటో అని అనిపిస్తుంది. నాకు ముందు ఎండలో వెళ్ళొస్తే తలనొప్పి వచ్చేస్తుందండి. నేనైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఫేర్ అండ్ లవ్లీ పౌడరే రాస్తాను అనమాట, రాసుకున్నాను. ఈలోపు కుక్కర్ అయితే విజిల్ చల్లారుతుందని వచ్చాను. మా పనావిడైతే ఇల్లులు మొత్తం అన్నీ తుడుస్తుంది, గిన్నెలు తోమడం అది అయిపోయింది. స్టవ్ కూడా క్లీన్ చేసిందండి. ఇదిగోండి కుక్కర్ అయితే స్టవ్ మీద ఉండి తీసి పక్కన పెట్టేసి స్టవ్ కూడా తుడిచేసింది అనమాట. ఇందులోని కొంచెం వాటర్ ఉంది కదండి, ఇంక అందుకని నేనైతే వాటర్ని దగ్గరికి మగ్గబెడదాం అనేసి అనుకుంటున్నాను. ఇందులో నేను కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. కూర ఉడుకుతూ ఉంటే ఇంకా మా చిన్న పాప కూడా మమ్మీ కూర ఏటని అడుగుతుంది. ఇంకా మా ఇంట్లో పనిచేసి ఆవిడ ఏదో నీసు కూర వండుతున్నట్టు వాసన వస్తుందమ్మా అంటుంది.
పాపకి ఇంకా క్యారేజ్ ఇవ్వడానికి అయితే మొత్తం అన్నీ రెడీ చేస్తున్నానండి. రైసు ఇంకా రసము ఇంకా కర్రీ అయితే వేస్తున్నాను అనమాట. ఈలోపు ఈవిడైతే మొత్తం తోమడం అన్నీ అయిపోయింది. తడిగుడ్లు అయితే పెడుతున్నారండి. తుడడం అది కూడా అయిపోయింది అనమాట. ఆవిడతో మాట్లాడుతున్నాను.
అమ్మ నువ్వు వెళ్తావా పాపకి క్యారేజ్ పట్టుకొని అని అడుగుతుందండి. చిన్న పాప అయితే ఇంకా చదువుకుంటుందండి. ఇంకా అటు నుంచి వచ్చి అయితే ఇంక పెడదాం అనేసి అనమాట. ఇప్పుడు ఇంకా ట్వెల్వ్ అవుతుంది. ఇంక క్యారేజ్ ఇవ్వడానికి అయితే నేను వెళ్ళి క్యారేజు ఇచ్చేసి వచ్చేసిన తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి నేను నువ్వులుని కొబ్బరితోని వంటలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా అదైతే మీకు చూపిస్తాను. ఇంకా అక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. అటు నుండి వచ్చేటప్పటికి డిస్టర్బెన్స్ అది ఏమి రాలేదండి.
ఇంక పాపకి చారు కూర అన్నం అన్నీ వేసి వెళ్ళి అయితే ఇచ్చి వచ్చానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే షూట్ చేస్తున్నాను. నేను ఇంటికి వచ్చేటప్పటికైతే మా ఇంట్లో పనిచేసి ఆవిడ మొత్తం అన్నీ క్లీన్ చేసి తడిగుడ్లు అవి పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆ దిమ్మ మొత్తం అంతా తుడిచేసి ఇల్లంతా నీట్గా సర్దేసి అయితే వెళ్ళిపోయిందండి. ఇదిగోండి నేను స్టార్టింగ్ నుండి మీకు చూపిస్తున్నాను. నేను శివరాత్రి రోజు పెట్టినవైతే పసుపు కుంకాలువి అలాగే వదిలేస్తుందండి. మళ్ళీ నేను ఎప్పుడు క్లీన్ చేస్తే అప్పటి వరకు అవైతే ఏమీ చేయదన్నమాట. మిగతా ప్లేస్లోనైతే తడిగుడ్లు పెట్టి సుద్దుముక్కతో ముగ్గు అయితే పెట్టింది. ఇదిగోండి హాల్ అంతా నీట్గా తడిగుడ్డు పెట్టింది. ఇంకా రెండు బెడ్రూమ్లు కూడా పెట్టింది అనమాట. ఒక బెడ్రూమ్లోనైతే చిన్న పాప చదువుకుంటుందండి. ఇంక వెళ్ళానంటే ఇంక ఊరుకోదు, ఇంక అందుకని బెడ్రూముల వైపు అయితే నేను వెళ్ళలేదు. డైనింగ్ అంతా క్లీన్ చేసింది మొత్తం. ఇదిగోండి వంటగది కూడా మొత్తం అంతా అయిపోయింది అనమాట. ఇంక అన్నీ క్లీన్ చేసి గెంజి అయితే నేను వార్చింది ఉంచుతుందండి. మధ్యాహ్నం తిన్న తర్వాత అన్నం ఏమైనా ఉంటే అందులో వేస్తాను. ఈవినింగ్ ఎప్పుడైనా ఆవు వస్తుంది అనమాట, ఇంక అందుకని అనమాట. ఇప్పుడు మొత్తం అంతా సర్దేశాను. ఇంక ఇప్పుడు ఏం పని అయితే ఏం లేదు. సున్నుండలు కూడా అయిపోయి. ఇంక మా ఆయన గారికి అయితే ఈరోజు నువ్వులుని వేరుశనగ పలుకులు బెల్లం వేసి ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ మొలకలే తింటాను కదండి, ఈరోజు టిఫిన్ తిన్నాను. ఇంకా నాకైతే అంతగా ఆకలి వేయట్లేదు. చిన్న పాపకైతే వడ్డించేస్తున్నానండి అన్నం. ఇంకా తనకు పెట్టి ఇచ్చేసాను అనుకోండి, ఇంకా నా పని అయితే నేను చేసుకోవచ్చు, అందుకని అనమాట. శనగపప్పు కర్రీ వేసేస్తున్నాను. అలాగే అన్నం వేసి రసం అయితే వేసి తనకి ఇచ్చేసాను.
ఇంక డిస్టర్బెన్స్ ఏమీ లేదు, అందుకని ఇంక ఇక్కడ నుంచి అయితే నా వాయిస్ ఓవర్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. ఒకసారి చూడండి.
ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి నువ్వులుని పలుకులతోనైతే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి నువ్వులు అయితే నా దగ్గర ఉన్నాయి, అలాగే చనా పలుకులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పలుకులు కూడా వేసి చేస్తాను, ఒకసారి చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి ఈ పలుకులుని అలాగే నువ్వులతోనైతే ఉండలైతే చేద్దాం అనుకుంటున్నాను. బెల్లం కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా మా ఆయన గారు అయితే ఇష్టంగానే తింటారు, ఇంక అందుకనేసి తీస్తున్నాను. ఇంక మధ్యాహ్నం నుంచి ఏం పని అది లేదు కదా, ఇంక అందుకనేసి.
ఇప్పుడు ఇంకా ఇది సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి నేను ఫ్రై చేస్తున్నాను, ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇంకా అలా సిమ్లో పెట్టుకొని ఫ్రై ఫ్రై చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో నువ్వులు అయితే మొత్తం అయిపోతాయి అన్నమాట, బాగా ఏగుతాయి. నేను మూడు గ్లాసులు నువ్వులు వేసుకున్నాను కదా, రెండు గ్లాసులు అయితే పలుకులు వేసుకుంటున్నాను. వేసుకుంటే సరిపోద్ది కరెక్ట్గాని. ఇంకా బెల్లం కూడాని మూడు గ్లాసులు నువ్వులు వేసాం కాబట్టి అది బెల్లం తురుముకుంటాం కదా, తురుముకున్నది మూడు గ్లాసులు అయితే వేసుకుంటే సరిపోద్ది. తర్వాత కావాలంటే మనకి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది బాగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత పలుకులను కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగో చూపిస్తున్నా, ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇంకా పలుకులు అయితే ఉన్నాయి, పలుకులను కూడా తీసుకొని ఇదిగో పలుకులు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే బెల్లం తురుముకోవాలని చెప్పాను కదా, ఇంకా బెల్లం కూడా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం బాగా తురుముకుంటాను నేను. బెల్లం తురుముకున్న తర్వాత మూడు గ్లాసులు నువ్వులేసాం కాబట్టి మూడు గ్లాసులేమో ఈ తురుముకున్న బెల్లం వేసుకొని రెండు గ్లాసులు అయితే పలుకులు వేసుకుంటే బాగుంటాయి. నేను ఒకసారి చేసి చూపిస్తాను, ఓకేనా? ఏగిపోయిన తర్వాత మొత్తం అన్నీ చూపిస్తాను. ఇప్పుడు నువ్వులైతే ఫ్రై అయిపోయి కలర్ చూడండి ఒకసారి ఇలా రావాలన్నమాట. ఇదిగోండి ఇలా వస్తే నువ్వులు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఈ నువ్వులను అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇలా ప్లేట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులోని వేరుశనగ పలుకులు మూడు గ్లాసులు వేసాను కాబట్టి రెండు గ్లాసులు వేరుశనగ పలుకులు వేస్తున్నాను, ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నువ్వులు వేసాను కదండి, ఇదిగోండి చూడండి నువ్వులు అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను పలుకులు వేసాను అనమాట. ఇదిగోండి పలుకులను అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఇదిగో ఇవి కూడా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే బాగా టేస్ట్గా వస్తాయి అన్నమాట. నువ్వులు అయితే బేగా ఏగిపోయి కానీ శనగ పలుకులు మాత్రం వేగడానికి ఒక టెన్ మినిట్స్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకొని, పొట్టు మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసుకోవచ్చు, కానీ పొట్టు ఉంచుకున్నా పర్వాలేదు. నేనైతే మాత్రం వేపిన తర్వాత పొట్టు తీసేసి అప్పుడు మీకు చూపిస్తాను. నేను పొట్టు తీసే చేస్తాను. చాలామంది పొట్టున్నా మంచిదే అంటారు, కానీ మరి ఇంక నేను పొట్టు అయితే ఉంచను అనమాట. ఈలోపు ఇవి సిమ్లో పెట్టి వేగు వేగే లోపు అయితే నేను బెల్లం అయితే తురుముకుంటున్నాను.
ఇప్పుడు శనగ పలుకులు ఫ్రై అయ్యేలోపు నేనైతే బెల్లం ఉందని చెప్పాను కదా, ఈ బెల్లాన్ని అయితే తురుముకుంటాను అనమాట. అంటే సిమ్లోనే ఉంది, అప్పుడప్పుడు కలుపుతూ ఒక పక్క అయితే ఇది తురుములా చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం పని ఫాస్ట్గా అవుతుంది, పని అయిపోద్ది, ఖాళీగా ఉన్నామని స్టార్ట్ చేస్తాం. కానీ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం కొంచెం ఈ ఎండ ఒకటి ఎక్కువ ఉంది కదండి, ఇంకా వంటగదిలోని వేడైతే వచ్చేస్తుంది. కాకపోతే పని ఆవిడ పని అంతా చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకా పడుకునే కన్నా ఈ పని చేసుకుంటే బాగుంటుంది. అందులోకి సున్నుండలు ఒకటి ఒకే ఒకటి ఉందండి సున్నుండ. ఇంకా తిన మళ్ళీ అన్నం తినేసిన తర్వాత ఏదో ఒకటి అడుగుతారనమాట తినడానికి, ఇంకా అందుకని చేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత తిన్నప్పుడు బాగానే ఉంది అంటారు టేస్టు. కానీ ఏదైనా పని చేస్తూ వంటగదిలో కనిపించాను అనుకోండి, కాసేపు పడుకోవచ్చు కదా పడుకోవచ్చు కదా ఎందుకు అలా పని చేసుకుని ఉంటావు అంటారు. కానీ ఇలాంటివి ఏమేమి చేస్తే మాత్రం ఇష్టంగానే తింటారండి. ఇంక అందుకనేసి నేను అంటే తెల్లవారి బేగా లెగిస్తే కొంచెం పడుకుండిపోతుంది అనమాట. ఈరోజు లేట్గానే లెగిసాను. ఇంక చిన్న పాపకు కూడా క్యారేజ్ లేదు కదా, పెద్ద పాపకి ఇంకా వెళ్ళి మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా ఇవ్వచ్చు. ఇంక తిను కూడా బయటికి వెళ్ళిపోతున్నారు కదా, ఎందుకు హడావిడిగా లెగడం అని. ఎందుకంటే ఈ ఎండలప్పుడు బేగా లెగిసాను అనుకోండి నాకు ఎప్పటికప్పుడు తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకనే నేను కొంచెం పడుకోవడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కూడాని కొంచెం నిద్ర తక్కువైందమ్మా అందుకే నీకు తలనొప్పి వస్తుంది అంటున్నారు. అంటే తలనొప్పి అంటే మామూలు తలనొప్పి కాదండి, విపరీతంగా వచ్చేసి తలనొప్పి వచ్చినప్పుడైతే వాంతులు కూడా అయిపోతాయి అన్నమాట. అసలు ఫ్యాన్ కూడా తిరిగి సౌండ్ రాకూడదు, ఏమీ రాకూడదు. ఒక్కరిదాన్ని రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకునేదాన్ని. ఏటి ఇలా అవుతుంది అనేసి ఒకసారి అయితే బుర్రకైతే స్కానింగ్ కూడా తీయాలనేసి అన్నారు. ఇంకా అగర్వాల్ హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. తిను తీసుకెళ్ళేటప్పటికేమో డాక్టర్ గారు ఏమో చూసి, ఎందుకమ్మా స్కానింగ్లు అవి ఏం కాదు మొత్తం చెక్ చేస్తామని మొత్తం చెక్ చేసి ఏమీ లేదమ్మా, నీకు నిద్ర తక్కువ అయ్యింది, నువ్వు తెల్లవారు అసలు ఎన్ని గంటలు లెగుస్తున్నావు అని అడిగారు. అడిగితే ఒక ఫోర్ ఓ క్లాక్ అలా లెగిసేదాన్నండి. నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. చెప్పాను, చెప్తే ఏమమ్మా దేవుడు నువ్వు నాలుగు గంటలు లేచి దీపం పెడితేనే నువ్వు పెట్టిన దీపం తీసుకుంటాను అన్నాడా ఏంటి, నీ ఆరోగ్యం కన్నానా, ఇప్పుడు ఒకవేళ ఏమైనా అయ్యి తలలో ఏమైనా అయిపోయిందని నువ్వు అనుకుంటే అప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, నువ్వు చేస్తుంది అంత పిల్లల కోసమే కదా, నువ్వు ముందు పడుకో, పడుకున్న తర్వాత నువ్వు ఎప్పుడైనా చేద్దు కానీ అని అంటే ఇంక అప్పటి నుంచి పడుకోవడం మనసు ఒప్పుకోదన్నమాట పడుకోవాలంటే. మిగిలిన రోజుల్లో మాత్రం నైట్ బేగా పడుకుని పోతే లెగుస్తాను, కానీ లేకపోతే మాత్రం ఇంకా ఐదున్నర ఐదు అలాగే లెగుస్తాను అనమాట. అంతకుముందు అయితే పిల్లలు బాగా చిన్నప్పుడు మూడు గంటలకు కూడా లెగిసిపోయేదాన్ని. అంటే లలిత సహస్రనామాలు తెల్లవారు మూడు గంటలకు చదివేసేదాన్ని అండి లెగిసి. పిల్లలు లెగిస్తే మళ్ళీ పని అవ్వదు అనేసి ఇంకా అలా చేయడం వల్ల ఏటో కానీ విపరీతమైన తలనొప్పి వచ్చిందనమాట. వచ్చేసి వాంతులు అయిపోయి ఏదైనా తిన్నా సరే తలనొప్పి, ఎక్కడికైనా బయటికి జర్నీ చేసి వచ్చినా తలనొప్పి అలా అయిపోయిందనమాట.
అదే మీకు షేర్ చేస్తున్నాను. మీలో కూడా ఎవరైనా ఇలా చేస్తే మాత్రం ముందు పడుకోండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ స్కానింగ్లు అవి ఇవి అంటారు, కానీ మీరు పడుకుంటే పడుకోవడం వల్లే తగ్గుతుంది. మన బాడీకి కూడా రెస్ట్ కావాలి. మనం ఇంకా పెద్దోళ్ళు అవుతున్న కొద్దీ ఇంకా మన బాడీలో కూడా కొంచెం ఓపిక అనేది తగ్గిపోద్ది కదండి. మనం మన బాడీకి అయితే రెస్ట్ అయితే కొంచెం ఇస్తూ ఉండాలి, లేకపోతే మాత్రం ఇలా తలనొప్పులే వస్తాయి. నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ లోపు బెల్లం అయితే తురుముకుంటున్నానండి. ఒక పక్క అయితే మధ్య మధ్యలోనైతే పలుకులు అయితే కలుపుతున్నాను. ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట. ఈలోపు బెల్లం పని అయితే అయిపోయిందండి. కొంచెం బెల్లం తురిమేసుకున్నాను అనుకోండి, అంటే కొలుసుకోవడానికి బాగుంటుంది అనేసి ముక్క పలంగా అయితే మరి నాకైతే అంచనా తెలీదు. నేను ఎప్పుడు బెల్లం తురిమేసుకొని బూరెలు చేసినా గారెలు చేసినా ఏదైనా బెల్లం వెయ్యాలి అంటే నేను కొలతలు కొలుచుకుంటాను అనమాట, ఇలా తురిమేసుకొని. అందుకని చెప్తున్నాను అనమాట. మీ అంచనాగా వేసేసుకుంటానంటే కూడా వేసుకోవచ్చు. నాలాగా అంచనా తెలియలేని వాళ్ళకి ఏంటంటే ఇలా తురుముకుని వేసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్ కొలత అయితే తెలుస్తుంది. ఇది కష్టంగా ఉంది అనుకుంటే ఇప్పుడు డీమార్ట్లోని మోర్లోని అన్నాటిలోని ఇవి బెల్లంది గుండ కూడా దొరుకుతుందండి. కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చాలాసార్లు అనుకున్నాను తెద్దామని. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి వెళ్ళి. బెల్లం అయితే ఇదిగోండి తురిమేసుకున్నాను. ఇంకా పనావిడ వచ్చి గిన్నెలతో తోమేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఏది ఉంచబుద్ధి ఏదండి. ఇదిగోండి చాకు కూడా వెంటనే కడిగేసుకున్నాను అనమాట. సింక్లో గిన్నెలు లేకపోతే మనం వేస్తున్న ప్రతి గిన్నె ఇది ఒక్క గిన్నె కదా, ఇది ఒక్క గిన్నె కదా అని నేనైతే కడిగేస్తాను. వంట చేసినప్పుడు వచ్చిన గిన్నెలు అయితే మాత్రం నైట్ అయితే మాత్రం ఒకేసారి తోముతాను అనమాట. ఇదిగోండి చాకు కూడా కడిగేసాను. ఇప్పుడు దీని పని కూడా అయిపోయాక ఇది కూడా కడిగేస్తాను. అంటే నాకు ఆ సింక్లో ఏమైనా ఉంటే వేస్తాను, కానీ మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత గిన్నెలు ఏమైనా వేయాలి అంటే ఇది ఒకటే కదా తోమేద్దాంలే అని తోమేసుకుంటాను అనమాట. నాకు అది అలవాటు అయిపోయింది బాగా.
ఇంకా బెల్లం తురుముకోవడం అయిపోయింది కదా, ఈ పలుకులు కూడా ఏగిపోయి ఇదిగోండి చూపిస్తాను చూడండి. సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేశాను కదా, ఇదిగోండి ఫ్రై అయిపోయాయి అనమాట. ఇవి కాసేపు అయితే చల్లారాలి. చల్లారిన తర్వాత పొట్టు తీస్తాను కదా. ఇంకా నేను పాపకి క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత చిన్న పాపకి అయితే పెట్టాను, కానీ నేను ఇంకా భోంచేయలేదండి. ఇవి చల్లారిలోపు అయితే నేను భోంచేసేస్తాను. చేసిన తర్వాత ఇది పొట్టు తీసుకొని ప్రాసెస్ ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా? భోజనం కంప్లీట్ అయిపోయిందండి. ఈ లోపు నేను భోంచేసి వచ్చేటప్పటికైతే పలుకులు చల్లారిపోయి ఇదిగోండి పలుకులు అయితే నేను ఒలుస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా చేత్తో అంటే చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. మొత్తం అన్ని ఇలా తీసిన తర్వాత నేను చూపిస్తాను.
మొత్తం నాటుకు పొట్టు తీసుకున్నాను. ఈ మొత్తం మిక్సీ పట్టుకుందామండి. ఇవన్నీ మొత్తం పలుకులు అయితే మిక్సీ చేసుకుందాం, కానీ మెత్తగా చేయకూడదు, కొంచెం పలుకుల్లాగే ఉండాలి, అలా అయితేనే బాగుంటుంది.
వేరుశనగ పలుకుల్ని కొంచెం ఇలా బరగ్గానే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాదు. అంటే చిన్న పలుకు అనేది తగలాలన్నమాట. తినేటప్పుడు ఈ శనగపలుకు అనేది తగిలితే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ముందైతే శనగపలుకులు నేను కొంచెం బరగ్గా ఫ్రై చేసి మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు నువ్వులు అని చెప్పాను కదండి, నువ్వులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మాత్రం చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. చేస్తూ ఉంటేనే ఇందులో ఉండే ఆయిల్ అనేది అయితే బయటికి రిలీజ్ అయిపోద్ది, బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి. ఇంకా బెల్లంలో కూడా కొంచెం చెమ్మ అనేది ఉంటుంది కదండి, ఇంకా బెల్లం కూడా మొత్తం అన్నీ కలిపి బాగా పిసుక్కోవాలన్నమాట. బెల్లము తురుముకుంటేనే మనకు కొలత అనేది తెలుస్తుందండి. ఇప్పుడు ఇది దొరకలేనప్పుడు అయితే డిమార్ట్లో వాటిల్లో లూజ్ అమ్ముతున్నారు కాబట్టి అదైనా తెచ్చుకోవచ్చు. ఇది పాకం పట్టక్కర్లేదు, ఇంకా ఏంటి ఎక్స్ట్రా ప్రాసెస్ అయితే ఏదు. నువ్వులుని వేరుశనగ పలుకులు ఫ్రై చేసుకోవడానికే మనకు టైం పడుతుంది. ఇందులో బెల్లం వేసుకుంటున్నాం కాబట్టి చాలా బలం అండి. ఎప్పుడైనా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది అనమాట ఈ ప్రాసెస్ చేసుకుంటే. ఇప్పుడు దీన్ని నేను బాగా మొత్తం నువ్వులకి వేరుశనగ పలుకులకి బెల్లం కలిసేటట్టు అయితే మెత్తగా పిసుక్కుంటున్నాను. ఇంకా నాకు ఇంక వంటగదిలో ఉక్కబెట్టేసిందండి. ఇంక అందుకని అయితే బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. వచ్చేసి ఇంకా ఏసీ అయితే వేసుకున్నానండి. ఇప్పటికే చాలా సేపు అక్కడ ఉండడం వల్ల బాగా ఉక్కబెట్టింది అనమాట. ఇది కలిపి బెల్లం సరిపోయిందా లేదా టేస్ట్ అయితే చూస్తున్నాను. మా పాప అయితే ఎందుకు మమ్మీ ఇంక ఉండలు చూడడం, ఇలా గుండలాగా ఉంచేసి నువ్వే తిని ఇప్పుడు మూడు సార్లు టేస్ట్ చూసావని అంటుంది. ఇది కలుపుతూ ఉంటే స్మెల్ చాలా బాగా వస్తుందండి. వేరుశనగ పలుకులు వేయించి మిక్సీ చేసాము, నువ్వులు కూడా వేయించి మిక్సీ చేసాం కదా. నాకైతే బాగా ఇది చాలా ఇష్టం, నేను కూడా ఇష్టంగానే తింటున్నాను. మా పాప చూడండి ఎలా జూమ్ చేసి చూపిస్తుందో. వీడియో తీయంటే అన్నీ ఇలాంటి పనులే చేస్తారండి. ఇంకా చుట్టడం అయితే మొదలుపెట్టాను అనమాట. ఇప్పటికి చాలాసేపు కలపడం వల్ల చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చిందండి నాకు. ఇంకా ఇంకెలాగో ఒకలాగైతే చుడుతున్నాను. ఇంక ఏసీ వేస్తుంటే ఏమవుతుందంటే మొత్తం డ్రై అయిపోతుంది. అందుకని ఏసీ కానీ ఫ్యాన్ కానీ ఏమీ వేయకుండా ఇది మొత్తం పిసికిన తర్వాత అయితే ఉండలు చుట్టి వరకు ఇంకా ఏది వేయొద్దని చెప్పాను. ఎందుకంటే చెమ్మ అనేది మళ్ళీ ఆరిపోయినట్టు అయిపోద్దండి. ఇంకా అందుకని అనమాట పొడి పొడిగా అయిపోద్ది. అందుకని ఇప్పుడు ఉండలు అయితే చేయడం అయితే అయిపోయండి. ఇంక ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర రెండున్నర అవుతుందన్నమాట. ఇది చుడుతూ ఉంటే బెల్లముని నువ్వులు కొంచెం చెమ్మగా ఉంటాయి కదండి, నువ్వుల్లోంచి ఆయిల్ వస్తుంది, బెల్లం కూడా చిన్న తడిగా ఉన్నట్టు ఉంటుంది కదా, అదైతే చేతికి అంటికిపోతుంది. చేతుకున్నదంతా నేను తీస్తున్నాను అనమాట. ఇంక తీయడం అయితే అయిపోయిందండి. ఫైనల్గా దీని టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో నేను చెప్తాను. ఇంకెక్కడితోనైతే నేను ఈ vlog అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.